నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ పిలిచారని ఆయన వెళ్తున్నట్టుగా న్యూస్ వచ్చింది సార్. అంటే ఆల్రెడీ ఆయన బెయిల్ మీద ఉన్నారు, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే మళ్ళీ ఆయన అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయా సార్?
అల్లు అర్జున్కి సడన్గా నిన్న నోటీసులు ఇష్యూ చేశారు. అంటే BNS 35(3), ఇంతకుముందు 41 నోటీసులు ఉండేవి, ఇప్పుడు బిఎన్ఎస్ కింద 35 నోటీస్ అంటారు. సో ఆ నోటీస్ ఇచ్చారన్నారు రమ్మని. సో ఆయన ఈరోజు ఈయన వెళ్ళారు ఆల్రెడీ. నిన్నంతా కూడా ఆయన లీగల్ టీంతో డిస్కస్ చేశారు. నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏంటి, ఆల్రెడీ ఆయన బెయిల్ మీద ఉన్నాడు, అది interim bail. Interim bail once interim bail ఉన్నప్పుడు ఆయన అరెస్ట్ చేయడానికి అయితే వీల్లేదు. కాకపోతే కొత్త సెక్షన్లు పెట్టి అరెస్ట్ చేయొచ్చు మళ్ళీ, వాళ్ళు అనుకుంటే పోలీసులు పెద్ద విషయం కాదు. కాబట్టి అలాగా ఏమన్నా అంటే మా విచారణలో ఇది తేలింది అని చెప్పి కొత్త సెక్షన్లో ఆయన్ని పెట్టి అరెస్ట్ చేసే అవకాశాలు లేకపోలేదు. అందుకోసం ఒకవేళ అరెస్ట్ చేస్తే పరిస్థితి ఏంటి, లేకపోతే వాళ్ళు విచారిస్తే ఏం విచారించవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఆయన్ను అరెస్ట్ చేసినప్పుడు కూడా విచారించారు తీసుకెళ్ళి.
అవును సార్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు అనేక విషయాలు ఈ మధ్యకాలంలో జరిగాయి, కొత్త వీడియోలు బయటకు వచ్చాయి. సో అల్లు అర్జును తప్పు ఉందని నిరూపించడానికి అనేక మంది ట్రై చేశారు. పోలీస్ ఆఫీసర్లు మీటింగ్లు పెట్టారు. సాక్షాత్తు సీఎం అసెంబ్లీలో అల్లు అర్జున్ మీద అల్లు అర్జున్ దోష అన్నట్టుగా ఆయన డైరెక్ట్గానే ఆరోపించాడు. సో ఇదంతా కూడా జరిగినప్పుడు ఈరోజు మళ్ళీ అరెస్ట్ చేస్తారా లేదా అన్న టెన్షన్ అయితే ఉంది. చేయాలనుకుంటే వాళ్ళు ఈ కేసులో మాత్రం అరెస్ట్ చేయడానికి లేదు, కానీ కొత్త సెక్షన్లు పెట్టి కొత్త కేసులు పెట్టి ఈయన మీద అరెస్ట్ చేసే అవకాశాలు అయితే లేకపోలేదు. అందుకని ఈరోజు లీగల్ టీముతోనే ఆయన వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ అరెస్ట్ చేసినా కూడా ప్రిపేర్ అయ్యే వెళ్ళినట్టుగా ఆయన తెలుస్తుంది.
ఓకే సార్.
అంటే ఓవరాల్గా అల్లు అర్జున్ది పొలిటికలీ మోటివేటెడ్ అరెస్ట్ అనే దాంట్లో ఎవరికి కూడా డౌట్ లేదు. ఎందుకంటే మామూలుగా మనకి అది 4వ తేదీ జరిగింది, ఆయన అరెస్ట్ చేసింది ఇప్పుడు 13, అంటే దాదాపు 9-10 రోజులు గ్యాప్ తీసుకున్నారు ఎఫ్ఐఆర్ పెట్టినాక కూడా.
అవును సార్.
అంతకుముందే థియేటర్ వాళ్ళని అరెస్ట్ చేశారు, ఈయన A11గా ఉన్నాడు, మిగతా వాళ్ళంతా ఒక 7-8 మందిని అరెస్ట్ చేశారు థియేటర్ యాజమాన్యం మేనేజ్మెంట్ వాళ్ళందరినీ. చేసినాక ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన తర్వాత రెండు పరిణామాలు రేవంత్ రెడ్డికి కావచ్చు లేకపోతే ప్రభుత్వానికి కోపం తెప్పించినట్టుగా మనకు అర్థమవుతుంది. ఒకటేమో నేషనల్ మీడియా అంతా కూడా రేవంత్ రెడ్డి లేదా కాంగ్రెస్కి యాంటీగా ఈ విషయాన్ని ఉపయోగించుకున్నాయి. ఎందుకంటే నేషనల్ మీడియా ప్రధానంగా బీజేపీ ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి వాళ్ళకి కాంగ్రెస్కి యాంటీగా ఏ దొరికినా వాళ్ళు చేస్తారు.
అవును సార్.
రెండోది, అల్లు అర్జున్ ఇప్పుడు నేషనల్ స్థాయి సినిమా స్టార్గా మారిపోయాడు కాబట్టి పుష్ప 2 తర్వాత సో ఈ విషయం నేషనల్ లెవెల్లో కూడా సెన్సేషన్ క్రియేట్ చేసింది కాబట్టి నేషనల్ లెవెల్లో మీడియా, మెజారిటీ మీడియా రేవంత్ రెడ్డి లేదా కాంగ్రెస్ పార్టీ ఇలా చేస్తుంది సినిమా వాళ్ళని, నిజానికి ఇలాంటి సిమిలర్ కేసులు జరిగినప్పుడు ఎవరిని అరెస్ట్ చేయలేదు, రాజకీయ నాయకులను కావచ్చు, లేకపోతే బాబాలను కావచ్చు, ఇతర సినిమా నాయకులను కావచ్చు, ఎవరిని కూడా ఇట్లాంటి ఒక స్టాంపీడ్ జరిగి చనిపోయినప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయలేదు అని ఒక షారుఖ్ ఖాన్ కేసు కూడా నేషనల్ మీడియాలో కూడా చెప్పారు. సో కావాలనే అల్లు అర్జున్ అరెస్ట్ చేయించాడు అన్న ఇది, దానికేవో కారణాలు చెప్పారు. ఈయన అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయాడనో, లేకపోతే సినిమా ఇండస్ట్రీ మీద టోటల్గా కోపం ఉందనో రకరకాల కథనాలు వచ్చాయి. ఏదేమైనా నేషనల్ మీడియా రేవంత్ రెడ్డికి యాంటీగా ఒక స్టాండ్ గట్టిగా తీసుకుంది. అది ఒక కోపాన్ని తెప్పించింది రేవంత్ రెడ్డికి కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు. రెండవది, అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యి వన్ డే నైట్ జైల్లో ఉండి బయటికి రాగానే పెద్ద ఎత్తున సినిమా వాళ్ళందరూ వెళ్ళి ఆయన్ను పరామర్శించారు. ఇది రెండవ కోపానికి కారణం. అంతకుముందు నుంచే రేవంత్ రెడ్డికి సినిమా రంగం మీద కొంత కోపం కావచ్చు, ఆగ్రహం కావచ్చు, ఏదైనా ఉంది.
అవును సార్.
ఎందుకంటే అది దానికి ఒక నేపథ్యం ఉంది. ఈయన గద్దర్ అవార్డులు ప్రకటించినప్పుడు కానీ, లేకపోతే డ్రగ్స్ విషయంలో స్పందించమని అడిగినప్పుడు కానీ ఎవరు కూడా స్పందించలేదు సినిమా ఇండస్ట్రీ నుంచి. అట్లాగే రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి లాగా వాళ్ళు చూడలేదు. వచ్చి ఆయనకు పుష్పగుచ్చాలు ఇచ్చి కాంగ్రెస్ చెప్పడాలు కానీ ఇటువంటివి ఒకరు ఇద్దరు చేశారు తప్ప పెద్ద ఎత్తున చేయలేదు. ఈవెన్ బండ్ల గణేష్ కూడా ఈ విషయాన్ని గట్టిగానే మాట్లాడాడు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి వీళ్ళకి కొంత ఒక చిన్న జలకిద్దాం, ఒక చిన్న షాక్ ఇద్దామని డిసైడ్ అయినట్టున్నాడు. సో ఆ యాంగిల్లో ఫస్ట్ నాగార్జున మీదకి వెళ్ళారు. నాగార్జున మీద వెళ్ళినప్పుడు పెద్దగా ఇండస్ట్రీలో సింపతి రాలేదు, నాగార్జునకి పోయాయి, ఎవరు కానీ పరామర్శించడాలు ఇవేవి చేయలేదు ఆయన కూలగొట్టినప్పుడు.
అవును సార్.
అయితే ఆమె కొండా సురేఖ మాట్లాడినప్పుడు మాత్రం తీవ్రమైన వ్యతిరేకత కొండా సురేఖ మీద సినిమా ఇండస్ట్రీ అంతా చేసింది. అది ఏ స్థాయిలో ఉందంటే ఇంకా ఆపండ్రా బాబు అని అడుక్కున్నా కూడా ఆగలేదు సినిమా ఇండస్ట్రీ.
అవును సార్.
సో అది కూడా రేవంత్ రెడ్డి కోపం తెప్పించినట్టుగా అర్థమవుతుంది. అంటే వీళ్ళు మన మీద రాజకీయ అంటే ఇప్పుడు ఇక్కడ పవర్ ఎవరు ఎక్కువ స్ట్రాంగ్ అనుకున్నప్పుడు ఎప్పుడైనా కూడా ఫైనల్గా పొలిటికల్ పవరే స్ట్రాంగ్గా కనబడుతుంది మనకి, ఎకనామిక్ పవర్ కంటే కూడా.
అవును సార్.
రెండోది ఏంటంటే ఇక్కడ అనేక అంశాలు ఇన్వాల్వ్ అయిపోయినాయి. ప్రాంతము, కులము, మతము ఇవన్నీ కూడా పవర్ స్ట్రక్చర్లో ఏది ఎప్పుడు పవర్ఫుల్ అవుతుందో ఎవరికి తెలియదు. సో ఏదేమైనా రెండోది ఏంటంటే సినిమా రంగమే సాఫ్ట్ టార్గెట్ అంటారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా కూడా అద్దాల మేడలో ఉండేవాళ్ళు సాఫ్ట్ టార్గెట్, ఈజీగా పగిలిపోతాయి. సినిమా రంగం కూడా ఒక అద్దాల మేడ లాంటిది. వాళ్ళ మీద జనాలకి ఎంత ప్రేమ ఉంటుందో అంత ద్వేషం ఉండడం, లేకపోతే అసూయ ఉండడం, ఇవన్నీ కూడా ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైలు వీళ్ళు బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తున్నారు, ఇవన్నీ ఒక రకమైన అసూయ కూడా కారణమవుతుంది.
అవును సార్.
ఇవన్నీ నేపథ్యంలో ఇదైతే పొలిటికల్ అరెస్ట్, క్లియర్గా పొలిటికల్ డిసిషను. లేకపోతే అసెంబ్లీలో దీని మీద మాట్లాడాల్సిన అనేక మరణాలు జరుగుతున్నాయి, ఇక్కడ అనేక వ్యవహారాలు జరుగుతున్నాయి, వాటికంటే ఇదేం పెద్దది కాదు.
అవును సార్.
కానీ పొలిటికలీ మోటివేటెడ్ క్లియర్గా కనిపిస్తుంది. ఈ రెండు పరిణామాలు ప్రధానంగా, ఒకటి నేషనల్ మీడియా, రెండోది సినిమా వాళ్ళు పోయి ఆయన పరామర్శించడం. ఈ రెండింటి నుంచి డైవర్ట్ చేయడానికి మేబీ ఇంకొక వెర్షన్ ఏంటంటే ఈ రాహుల్ గాంధీ దగ్గర నుంచి కూడా, అంటే కేంద్ర అధిష్టానం దగ్గర నుంచి కూడా రేవంత్ రెడ్డిని ఎక్స్ప్లెనేషన్ అడిగారని, ఎందుకంటే నేషనల్ మీడియా అంతా ఇలాగైనప్పుడు. సో దీన్ని తన వ్యతిరేకతను టర్న్ చేసుకోవడం కోసం అల్లు అర్జున్ దోషి అని నిరూపించడానికి అవుట్ ఆఫ్ the court వెళ్ళారు. నిజానికి అల్లు అర్జున్ దోషి అయితే గవర్నమెంట్ ఏం చేయాలి, పోలీసులు ఏం చేయాలి, కోర్టులో నిరూపించాలి. అల్లు అర్జున్ దోషి అని కోర్టులో సాక్ష్యాలని ప్రవేశపెట్టాలి. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, అసెంబ్లీలో మాట్లాడాడు, దాని తర్వాత ఒక ప్లాన్ ప్రకారం పోలీసులు వచ్చి అల్లు అర్జున్ దోష నిరూపించడానికి ట్రై చేస్తారు. ఇదంతా కూడా ఏంటంటే సుప్రీంకోర్టు అనేక సార్లు మీడియా ట్రయల్స్, పబ్లిక్ ట్రయల్స్ చేయొద్దని చెప్పింది. ఆల్రెడీ ఈ కేసు కోర్టులో ఉన్నప్పుడు కోర్టులో అతను దోష కాదని తేలాలి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక ప్లాన్ ప్రకారం అల్లు అర్జున్ దోషి అని నిరూపించడానికి రకరకాల పద్ధతులు ట్రై చేయడం, చివరికి అల్లు అర్జున్ మీద ఇంటి మీద దాడి చేయడం, అది కూడా రేవంత్ రెడ్డి మనుషులైన ఫోటోలతో సహా బయటకు వచ్చాయి. వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు కూడా ఒక ఫోటో వచ్చింది, వాళ్ళు మంచిగా చైర్లలో కూర్చొని ఫోన్లలో డిస్కస్ చేసుకుని ఫోన్లు చూసుకుంటున్నారు. సో వాళ్ళ తర్వాత అరెస్ట్ చూపించారు, బెయిల్ వచ్చేసింది. అంటే క్లియర్గా ఇదంతా కూడా సినిమా ఇండస్ట్రీని భయభ్రాంతం చేయడం, సినిమా ఇండస్ట్రీని విలన్గా మార్చడం, దానికి టార్గెట్గా ఉన్న అల్లు అర్జున్ని ఒక దోషిగా నిరూపించడం, అల్లు అర్జున్ వల్లే మా తల్లి చనిపోయిందని, బాబు ఇదైందని చెప్పడం, సో అల్లు అర్జున్ మొత్తం అబద్ధాలు చెప్పాడని నిరూపించడానికి ట్రై చేయడం.
ఇన్సిడెంట్.
ఇవన్నీ మామూలు ఆలోచించే జనం చాలా తక్కువ ఉంటారు, ఎమోషనలైజ్ చేస్తారు. ఏదన్నా ఎమోషనలైజ్ చేసినప్పుడు ఏమవుతారంటే సగం మంది అల్లు అర్జున్ దోషాన్ని నమ్మే వాళ్ళ సంఖ్య మెల్లమెల్లగా పెరిగింది.
అవును సార్.
అంతకుముందు మీడియా ట్రయల్స్ చేయడం కరెక్ట్ కాదని వాదించే మేధావులు కూడా మీడియా ట్రయల్స్ చేసింది నేను చూసి షాక్ అయ్యాను. అంటే వాళ్ళు ప్రతిసారి మాత్రం మీడియా ట్రయల్స్ చేయకూడదని చెప్తూ ఈ కేసులోకి వచ్చేసరికి మీడియా ట్రయల్స్ చేసి అల్లు అర్జున్ అబద్ధాలు చెప్తున్నాడని, వీడియో చూడండి అని ఇంకొకటి ఇంకొకటి పెట్టడం మొదలు పెడతారు. వీడియో మ్యానిపులేషన్ ఉండొచ్చు, వీడియో అంత కరెక్ట్గా అయితే మరి కోర్టులో మీరు ఎందుకు పెట్టి అల్లు అర్జున్ దోషాన్ని నిరూపించట్లేదు, ఎందుకు పబ్లిక్లో పెడుతున్నారు?
అవును సార్.
అక్కడే మనం అర్థమవుతుంది. పబ్లిక్లో ఒకరిని దోషిగా పెడుతున్నారంటేనే కోర్టులో వీళ్ళు పెట్టలేని పరిస్థితి ఉంది. కోర్టులో ప్రూవ్ చేయలేరు కాబట్టి పబ్లిక్లోకి వచ్చారు. ఏదైనా మనకి అనేక సంఘటనలు, నేను చాలాసార్లు వివేకానంద రెడ్డి మర్డర్ కేసు కూడా చేశాను.
అది కోర్టులో ఏమి తేలదని నేను ఎప్పుడో చెప్పాను. అది ఎందుకంటే ఇవన్నీ కూడా రాజకీయంగా ఉపయోగించుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తారు. ఇక్కడ ఏంటంటే ఓవరాల్ ఇష్యూలో రేవంత్ రెడ్డి వర్సెస్ అల్లు అర్జున్ అనేసరికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకి వ్యవస్థల బలం ఉంటుంది, అల్లు అర్జున్కి వ్యవస్థల బలం ఏది లేదు కాబట్టి అతను బలి అవుతున్నట్టుగా మనకు కనబడుతుంది. దోష అయితే కోర్టులో తేలాలి కానీ బయట చెప్తున్నాను.
అవును సార్.
సో బయట వచ్చేసరికి అనేవన్న పవర్ రిలేషన్స్లకి వచ్చేస్తుంది అనమాట. సో అదే జరిగింది. అల్లు అర్జున్ మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకే ఒక మార్గం ఏంటంటే సెంట్రల్ నుంచి కాంగ్రెస్ నుంచి అన్నా రావాలి రేవంత్ రెడ్డికి దీన్ని ఆపమని, లేదు ఇటు సినిమా పెద్దలు మన రేవంత్ రెడ్డితో వెళ్ళి ఏదో ఒక పద్ధతిలో ఆయన ఈగోని సాటిస్ఫై చేసి
ఆ సమస్యను పరిష్కరించాలి. అవును సార్.
పరిష్కరించుకోవాలి.
అవును sir.
లేదంటే మాత్రం అల్లు అర్జున్ ఇంకా సఫర్ అయ్యే అవకాశం ఉంది.
Thank you sir.